Telugu బుల్లితెర డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్టులు వీళ్లకుండే క్రేజ్ కానీ ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ అంతా ఇంతా కాదు. అయితే బుల్లితెర మీద తమ నటనతో ఎంటర్టైన్మెంట్ చేస్తున్న వీళ్ళందరూ కేవలం బుల్లితెర సీరియల్ ఆర్టిస్టులుగానే రాకుండా ఇప్పుడు ఉన్న సోషల్ మీడియా ప్రభావమా అని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్గా మారిపోయారు. చాలామంది డైలీ టీవీ సీరియల్ ఆర్టిస్టులను గమనిస్తే రకరకాల ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తూ, యూట్యూబ్ షార్ట్స్ చేస్తూ, సొంత యూట్యూబ్ ఛానల్స్తో ప్రేక్షకులకి కావాల్సినంత వినోదాన్ని బుల్లితెర మీద అందిస్తూనే మరోపక్క సోషల్ మీడియాల ద్వారా కూడా చాలా మందికి చేరువ అవుతూనే ఉన్నారు. అయితే కొన్ని సందర్భాల్లో వీళ్ళు చేసే వీడియోలు లక్షల్లో వ్యూలను సొంతం చేసుకుంటూ ఎంటర్టైన్మెంట్ని కలిగిస్తూ ఉంటే కొన్ని వీడియోలు మాత్రం వీళ్ళకి తలనొప్పిని తెచ్చిపెడుతూ ఉంటాయి. సరిగ్గా ఇప్పుడు అలాంటి తలనొప్పిలోని అనుకోని వివాదంలో చిక్కుకొని పోయింది ఆవిడ చేసిన ఓ అమాయకపు తెలివి తక్కువ పని వల్ల. మరి ఇంతకీ ఆ సీరియల్ యాక్ట్రెస్ ఎవరో కాదు, ప్రియాంక జైన్. ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదని అంటాను. మౌనరాగం మరియు జానకి కలగనలేదు వంటి డైలీ టీవీ సీరియల్స్తో సీరియల్ యాక్ట్రెస్గా మంచి గుర్తింపు సంపాదించుకున్న ప్రియాంక జైన్ ఆ తర్వాత Telugu biggest reality show Bigg Boss Telugu season 7లోని కంటెస్టెంట్గా రాణించింది. కొన్ని వారాల పాటు కంటెస్టెంట్గా హౌస్లో ఉండి మంచి ఎంటర్టైన్మెంట్ని అందించిన ప్రియాంక జైన్ హౌస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత బాగా ఫాలోయింగ్ని సొంతం చేసుకుంది. ఇక స్వతహాగా తనకి సొంత యూట్యూబ్ ఛానల్ ఉండడంతో ప్రియాంక జైన్ రకరకాల వీడియోలతో ఎప్పటికప్పుడు చాలా అప్డేటెడ్గా ఉంటుందని చెప్పాలి. ప్రియాంక జైన్ మాత్రమే కాదు, ఆమె ప్రియుడు కూడా అన్ని వీడియోస్లో కనిపిస్తాడు. ఇక అతడు ఎవరో కాదు, శివకుమార్. ఇతడికి కూడా పరిచయం అవసరమే లేదు. ప్రియాంకతో కలిసి మౌనరాగం సీరియల్లో నటించడం మాత్రమే కాదు, వీళ్ళు కొన్నేళ్లుగా కలిసి సహజీవనం గడుపుతూ ఉన్నారు. వీళ్ళిద్దరూ ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుంటారా అని కొన్నేళ్లుగా ఎదురు చూస్తున్న మనందరికీ ఎన్నో సందర్భాల్లో తమ ప్రాంక్ వీడియోలతో పెళ్ళైపోయిందని, పెళ్లి చేసుకున్నాము అంటూ ఎన్నో సందర్భాల్లో అందరినీ నోరెళ్లబెట్టేలా చేశారు. అలా ప్రియాంక జైన్ ఎన్నో రకరకాల వీడియోలు చేసుకుంటూ వచ్చింది. అంతేకాదు, రీసెంట్గా జరిగిన సంఘటన ఆవిడని తీవ్రమైన సంక్షోభంలో పడేలా చేసింది. అదేంటంటే, ఆమె తన ప్రియుడు శివకుమార్తో కలిసి రీసెంట్గా తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమల దర్శనానికి వెళ్ళడం జరిగిందట. పైగా ఇది కూడా తన వీడియోలో పెట్టిన నేపథ్యమే. అయితే అలిపిరి మెట్ల మార్గం నుంచి వెళ్తున్న ఆమె మెట్ల మార్గం నుంచి వెళ్తూ సరిగ్గా ఒకప్పుడు ఎక్కడైతే అంటే 7వ మైలురాయి నరసింహస్వామి ఆలయం దగ్గర చిరుత సంఘటన జరిగి ఆమె తన ప్రియుడితో కలిసి ఓ రీల్ చేసి ఆ వీడియోని తన సొంత యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేసింది. పైగా తమ్నైల్ ఏమని పెట్టింది అంటే, చిరుత తమ పైన అటాక్ చేసింది అని పెట్టడంతో లక్షల్లో వ్యూలు క్షణాల్లో. నిజంగానే మళ్ళీ అలిపిరి మార్గంలో సరిగ్గా అక్కడే చిరుత అటాక్ చేసిందా అని అందరూ ఆ వీడియోని చూస్తూ ఉంటే తీరా చివరికి ఇక్కడ చిరుత లేదు, ఏమీ లేదు, అంతా ఉత్తిదే, ఇది ప్రాంక్ అని అనడంతో ప్రతి ఒక్కరికి తీవ్రమైన ఆగ్రహం.
నిజంగానే అలిపిరి మార్గంలో చిరుత వచ్చేసిందా అని ఆ వీడియోని చూసిన వాళ్ళందరూ కంగారు పడిపోతూ ఉంటే ఆ వీడియో చివరి వరకు చూసి చివరికి ఏమీ లేదు, అంతా ఉత్తిదే అనేసరికి అందరికీ చాలా కోపం వచ్చేసిందట. పైగా ఈ వీడియో ఏకంగా టీటీడీ దేవస్థానంలోని పాలక మండలి సభ్యులైన భానుప్రకాష్ రెడ్డి గారి దృష్టికి కూడా వెళ్ళడం, ఆ వీడియో చూసిన ఆయన కూడా చాలా తీవ్రంగా స్పందించడం జరిగిందట. ఈ మధ్య కాలంలో తిరుమలలో ఇలాంటి ఎన్నో రకరకాల వీడియోలు పోస్ట్ చేస్తూ వచ్చారని, తిరుమల సన్నిధిలో ఇలాంటి వీడియోలకి ఎలాంటి ఆస్కారం లేదని, ఏవైనా వీడియోలు చేస్తే భక్తికి సంబంధించినవి, భక్తులకి సంబంధించినవి చేయాలి తప్ప ఇలాంటి ప్రాంక్ వీడియోలు చేసి, అందులోనూ మరీ ముఖ్యంగా అలిపిరి మార్గంలో ఒకప్పుడు జరిగిన సంఘటన భక్తులందరినీ తీవ్రమైన భయాందోళనకి గురి చేసిన నేపథ్యం, ఇలాంటి సమయంలోనే తగు జాగ్రత్తలు తీసుకుంటున్న సందర్భంలో భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇలాంటి ప్రాంక్ వీడియోలు చేయడం అస్సలు సహించబోమని ఆయన చాలా తీవ్రంగా స్పందించడం జరిగిందట. ఎప్పుడైతే ఈ వీడియో బయటకు వచ్చిందో అందరూ చాలా ఘాటుగా స్పందించడం, భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఎందుకు ఇలాంటి రీల్స్ పెడుతున్నారు, ఎందుకు ఇలాంటి వీడియోలు చేస్తున్నారు అని చాలా ఘాటుగా ప్రియాంక మరియు ఆవిడ ప్రియుడిపై రకరకాల కమెంట్స్ వచ్చాయి. అంతేకాదు, ఒకానొక సందర్భంలో ఇలాంటి సంఘటనే తిరుమలలో జరిగినప్పుడు కొంతమంది విద్యార్థులపైన టీటీడీ పాలక మండలి కేసు కూడా, క్రిమినల్ కేసును కూడా పెట్టడం జరిగిందట. మరి ఇప్పుడు ప్రియాంక జైన్ పైన కూడా అలాంటి చర్యలు తీసుకోబోతున్నారా, ఆవిడ పైన కేసు నమోదు చేయబోతున్నారా అంటూ ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. అదండి అసలు సంగతి. ఇప్పుడు ప్రియాంక మరియు ఆవిడ ప్రియుడిని పూర్తి వివాదంలో పడేలా చేసింది. ఏది ఏమైనప్పటికీ రీసెంట్గా రకరకాల సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వస్తున్న ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.